Hi friends, happy new year. Welcome to M S Enterprises. Present మార్కెట్లో ఎన్నో బ్రాండ్స్ ఎంబ్రాయిడరింగ్ మిషన్స్ ఉన్నాయి, కానీ India wise top model H S W five G model ఇది. ఇప్పుడు చాలామంది ఎంబ్రాయిడింగ్ మిషన్ గురించి ఒక డౌట్ అడుగుతా అన్నారు, మేము చదువుకోలేదు, మాకు సిస్టమ్ ఆపరేటింగ్ రాదు, మేము ఎలా యూస్ చేయాలి అని క్వశ్చన్ చాలామంది వేస్తా అన్నారు. ఎంబ్రాయిడింగ్ మిషన్ వాడాలి అంటే మీరు చదువుకోవాల్సిన అవసరం లేదు, సిస్టమ్ యూస్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక టచ్ స్క్రీన్ మొబైల్ యూస్ చేస్తే చాలు, మీకు చాలా ఈజీగా ఉంటుంది. మేము ఫ్రీ డెమోస్ ఇస్తాము మీకు, దీనికి సంబంధించి ఇంటికే వస్తారు మీకు సర్వీస్కి కూడా, సర్వీస్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము. ఈ మిషన్ని మీరు తీసుకున్న తర్వాత దీనికి సంబంధించిన డెమోస్ కానీ దీనికి సంబంధించిన మెటీరియల్స్ కానీ మన దగ్గరే దొరుకుతాయి. ప్రజెంట్ మార్కెట్లో చాలా బ్రాండ్స్ ఉన్నాయి ఎంబ్రాయిడింగ్ మిషన్లో. నేను హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మోడలే ఎందుకు రిఫర్ చేస్తున్నానంటే, మీకు ఈ హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మోడల్లో ఏ మిషన్లో ఎంబ్రాయిడింగ్ మిషన్లో రాని త్రీ ఫ్యూచర్స్ అనేటివి మీకు అడిషనల్గా వచ్చున్నాయి. ఫస్ట్ వన్ ఏంటంటే మీకు డ్రాయింగ్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి మీకు స్టిచ్చింగ్ అనేది టెక్స్ట్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది. ఇలా టెక్స్ట్ ఎంబ్రాయిడింగ్ అనేది మీకు వస్తుంది సెకండ్ది. థర్డ్ వన్ వచ్చి మీకు ఫోటో ఫ్రేమ్ వస్తుంది. ఫోటో ఫ్రేమ్ అంటే మీకు ఐడియా ఉంటుంది, ఎంబ్రాయిడింగ్లో మన ఫోటోని డిజైన్ చేసి ఎవరికైనా కూడా ఫ్రీగా ప్రజెంటేషన్ అనేది చేయొచ్చు. ప్రజెంటు మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న ఆప్షన్ అది. ఈ హెచ్ఎస్డబ్ల్యూలో ఈ త్రీ రావడం వల్ల మనకి ఫైవ్ జీ మోడల్ అనేది ఇంటర్నేషనల్ వైజ్గా మన ఇండియా వైజ్గా కూడా టాప్ మోడల్ హెచ్ఎస్డబ్ల్యూ. మన దగ్గర హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకున్న వాళ్ళకి ప్రజెంట్ ఫెస్టివల్ ఆఫర్ కింద రెగ్యులర్ ఆఫర్ కూడా మన దగ్గర నడుస్తుంది. ఫెస్టివల్ ఆఫర్ కింద మనం ఇస్తున్న ఐటమ్స్ ఏంటంటే క్యాన్వాస్ రోలు ఫార్టీ థ్రెడ్స్ వస్తాయి మీకు, దాంతో పాటుగా మీకు four thousand five hundred neck designs and twenty thousand buttis వస్తాయి. యూపీఎస్ కూడా వస్తుంది. యూపీఎస్తో పాటు కంపెనీ కూడా మూడు రకాలు మనకి ఆఫర్ కింద ఇస్తున్నారు ప్రజెంట్ ఫెస్టివల్ కింద. ఒకటి వచ్చి ఐరన్ బాక్స్ వస్తుంది, వాల్ క్లాక్ వస్తుంది, ఒక ట్వెల్వ్ థ్రెడ్స్ అనేటివి మనకి కంపెనీ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఈ హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ మోడల్ అన్ని ఓవరాల్గా ఇండియా వైజ్గా మనం డెలివరీ అనేది చేస్తాము. ప్రజెంట్ తిరుపతిలో మన M S enterprises shop address Tilak road, Karimaramma గుడి పక్క సందులో ఫిఫ్త్ షాపు ఎంఎస్ ఎంటర్ప్రైజెస్ ఉంటుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫర్దర్గా మీకు ఏమన్నా వీడియోస్ కావాలి అంటే మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోస్ అనేటివి మీకు అప్లోడ్ అవుతాయి. హెచ్ఎస్డబ్ల్యూ బ్రాండ్సే కాకుండా మనం అదర్ బ్రాండ్స్ కూడా డెలివరీ అనేది చేస్తాము. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you all.